Hi viewers, welcome to Yours Media. నేను మీ మహేష్. ముందుగా అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే అండి. ఇక వివరాల్లోకి వెళ్ళగా ఎక్కువ మంది అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, బ్రదర్ మాకు సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్లో సీట్ అలాట్ అవ్వలేదు, ఎవరిని అడిగినా మా ఫ్రెండ్స్ అందరూ కూడా అలాట్ అవ్వలేదు అని చెప్తున్నారు, అసలు నిజంగానే సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ అలాట్మెంట్ అయిందా లేదా అని అడుగుతున్నారు. దాని గురించి మనం డీటెయిల్ గా డిస్కస్ చేద్దాం. మీకు నేను ఒక టూ కాలేజ్ యొక్క డేటా చూపిస్తాను, మీకు అర్థమవుతుంది. ఇక మీరు స్క్రీన్ మీద చెక్ చేసుకోవచ్చు. VIT A P university computer science and engineering అనే బ్రాంచ్ తీసుకున్నట్లయితే ఇక్కడ మీరు చూస్తే ఫేజ్ టూ అని కనిపిస్తుంది సరే. ఇలా ఫేజ్ టూ ఒకటికి ఇద్దరికి ముగ్గురికి నలుగురికి కాదు, వందకి పైగానే సీట్స్ అనేవి చేంజ్ అయ్యాయి. అంటే ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్లో విట్టు వచ్చి ఓకే వాళ్ళు వద్దనుకుంటే సెల్ఫ్ రిపోర్టింగ్ చేయకపోని, కాలేజ్ రిపోర్టింగ్ చేయకపోని, లేదా విట్టు కన్నా ఎస్ఆర్ఎం వెళ్ళిపోని, లేదా ఇంకో ఇంకోటి ఎక్కడ వెళ్ళిపోని, వాళ్ళు దాదాపు వెళ్ళిపోగా సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్లో nearly one ten to one twenty seats అనేవి వచ్చాయన్నమాట. సో మొత్తం విట్ ఏపీలో మనకి సిఎస్సి పరంగా ఫైవ్ ఫార్టీ సీట్స్ ఉంటాయి అన్నమాట. ఫైవ్ ఫార్టీ త్రీ అనుకుంటా, ఫైవ్ ఫార్టీ త్రీ సీట్స్ ఉండగా అందులో one ten to one twenty seats అనేవి సెకండ్ ఫేజ్లో ఫిల్ అయ్యాయి, అంటే ఆర్ సెకండ్ ఫేజ్లో చేంజ్ అయ్యాయి. సో అసలు ఎవరికి second phase counselling seat allotment జరగకుండా ఉండి ఉంటే వాళ్ళకి అవ్వదు కదా. ఇంకొక యూనివర్సిటీ వివిఐటి యూనివర్సిటీ అనమాట. కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ అనే బ్రాంచ్ని బేస్ చేసుకొని మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ కూడా అంతే, వన్ ట్వంటీ వన్ థర్టీ అబోనే ఫిల్ అయ్యాయి అనమాట. ఇక్కడ చూడండి ఫేజ్ టూ పరంగా చెక్ చేసుకోవచ్చు అనమాట. ఫేజ్ టూ పరంగా ఫిల్ అయిన సీట్స్ ఇవన్నీ. ఒక్కొక్క పేజ్లో మనకి హండ్రెడ్ స్టూడెంట్స్ ఒక డేటా ఉంటుంది. సెకండ్ పేజ్కి వెళ్తున్నాం. సెకండ్ పేజ్ చూస్తే almost half of the page. So ఇక్కడ మనకి దాదాపు టూ ఫిఫ్టీ చేంజ్ సీట్స్ ఉండగా అందులో హండ్రెడ్ ప్లస్ చేంజ్ సీట్స్ అనేవి సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్లో ఫిల్ అయ్యాయి. ఎందుకంటే ఎందుకు ఇది చూపిస్తున్నా అంటే చాలా మంది వివిఐటి పియు ఉంది కదా, ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్ లో వివిఐటి you పెట్టుకున్నారు. చాలా మంది వివిఐటి పియు చూస్ చేసుకోవాలి అనమాట. అండ్ అదేవిధంగా వివిఐటి పియు నుంచి ఇంకొంచెం టాప్ కాలేజ్కి, చిన్న కాలేజ్ ఇంకొంచెం టాప్ కాలేజ్, ఇట్లా షఫల్ అవుతూ ఉంటాయి. సో అసలు second phase counselling seat allotment జరగకుండా ఉండి ఎవరికి అవ్వకుండా అందరికీ ఫస్ట్ ఫేజ్ కాలేజ్ చూపిస్తుంది అనుకునే వాళ్ళకి మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. ఈ టూ కాలేజ్ చూపించాను, ఇవే కాదు మీకు కావాలనుకుంటే అన్ని కాలేజ్ పరంగా మీరు చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇంకొక కాలేజ్ చూపిస్తాను చూడండి, Hellapur institute of tech and sciences పరంగా computer science and engineering submit click చేస్తున్నాను. క్లిక్ చేస్తే జస్ట్ ఇక్కడ ఫేస్ అని వస్తుంది. ఫేస్ మీద షార్ట్ పెట్టుకుంటే ఇక్కడ కూడా అంతే, ఇక్కడ షో ఎంట్రీస్ హండ్రెడ్ పెట్టుకోండి. సో ఇక్కడ కూడా చేంజ్ అయింది. ఇక్కడ మొత్తం మనకు ఉన్నాయే నైన్టీన్ సీట్స్, నైన్టీన్ ట్వంటీ ఉండగా అందులో సగం మళ్ళీ సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ వచ్చాయి. అండ్ ఆ కాలేజ్ కాదనుకుంటే ఇంకో కాలేజ్ చూపిస్తాను. అంతే వన్ నైన్టీ సీట్స్ ఏమన్నాయి అనుకోండి, ఇక్కడ వన్ నైన్టీ చేంజ్ సంథింగ్ ఉంటే దాదాపు ఎయిటీ టు నైన్టీ సీట్స్ అనేవి షఫుల్ అయినాయి. అంటే ఖచ్చితంగా అవుతాయి, కాకపోతే మీరు చూస్ చేసుకునే వెబ్ ఆప్షన్స్ బట్టి ఇది డిపెండ్ అయి ఉంటుంది. ఇకపోతే third phase counselling, third phase counselling, second phase counselling ముందేమో సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ కావాలి ఎప్పుడు ఎప్పుడు అన్నారు. సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ స్టార్ట్ అవ్వగానే అయ్యో మాకొద్దు, మా ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్ మాకు చాలు, మాకొద్దు, ఎలా క్యాన్సిల్ చేసుకోవాలని అప్పుడు కామెంట్స్లో ఒకటే కామెంట్.
ఆ తర్వాత ఎప్పుడు రిజల్ట్స్ ఎప్పుడు రిజల్ట్స్ మేము కాలేజ్ జాయిన్ అయిపోవాలి, కాలేజ్ జాయిన్ అయిపోవాలి అప్పుడు. ఇక ఇప్పుడు థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్ కావాలి, థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్ కావాలి. As of now third phase counselling పరంగా ఎలాంటి అప్డేట్స్ అనేవి లేవు. ప్రజెంట్ మీరు ఉన్న సీట్ను పోగొట్టుకోవద్దు, వెళ్ళి కాలేజీలో రిపోర్టింగ్ చేసుకో. Thank you, all the best for your career.
నేను మీకు ఒక వీడియోలో డిస్కస్ చేస్తాను, లేదా టెలిగ్రామ్ ఛానల్లో అప్డేట్ చేస్తాను. ఓకేనా? Thank you, thanks for watching. Latest updates కొరకు మన yours media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.